ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి మరి కిలారి మిక్సింగ్ అయినటువంటి మరి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఎన్ని పళ్ళు అంటున్నాయి? ఇది ఆరు అంటే కదా, అది రెండు పళ్ళు.
ఇది రెండు.
ఫ్రెండ్స్, మరి కేవలం మరి ఎడమవైపు రెండు పళ్ళతో ఉందట, మరి ఇది ఆరు పళ్ళతో ఉందని చెప్తున్నారు. మరి వీటి కలవాగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఆ?
ఏం చెప్తారు రేటు?
ఇవి 1.60.
1.60. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారు. మీరు రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమా? సింగల్ సింగల్ కూడా ఎవరైనా వస్తే సింగల్ సింగల్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఎవరికైనా జత కావాలనుకుంటే మరి ఇక కాంటాక్ట్ చేయండి. ఇది నా ఆరు పళ్ళతో ఉందట. మరి అవతల సైడ్ కేవలం రెండు పళ్ళతో అని చెప్తున్నారు. మరి దాని కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఇది రెండు పళ్ళ దూడ అంట. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఏ ఊరు?
జగ్గాపురం, ఎమ్నూరు పక్కన ఎమ్నూరు.
Yemmiganur పక్కన జగ్గాపురం నుంచి రావడం జరిగింది. మరి ఎంత రేటు? 1.60యా? మరి 50 పైన లోపల మన చిన్న సింగిల్ 50 పైన ఫిక్స్ రేటు?
50, 60 పైన.
మరి 60 చెప్తే 60 పైన, 60 ఫిక్సా? మీ పేరు?
రంగన్న.
రంగన్న, జగ్గాపురం రంగన్న. మీ నెంబర్ చెప్పిన.
ఆ నంబర్ చెల్లి లేదు.
Right right right. Friends, అలాగే వెనక భాగం చూస్తున్నారు. మరి నాకైతే మొబైల్ నెంబర్ నోట్ లేదా, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వారి లొకేషన్కి అయితే వెళ్ళండి. మరి వారి లొకేషన్ వచ్చేసి Yemmiganur మండలం, జగ్గాపురం గ్రామం, కర్నూలు జిల్లా. గెలలేం బాబోతే రైట్. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.